రామాయణాన్ని ఒక సినిమాగా తీస్తే ఎవరెవరు ఏ క్యారెక్టర్ కి సెట్ అవుతారో చూద్దాం రండి. ముందుగా సీతాదేవి, ఈమె రోల్ సాయి పల్లవికి అండ్ రష్మిక గారికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ లక్ష్మణుడు, ఈ క్యారెక్టర్ కి హీరో రామ్ చరణ్ గారు బాగా సూటబుల్ అవుతారు. నెక్స్ట్ దేవతలను సైతం తన కంటి చూపుతో వణికించిన రావణాసురుడు, ఈయన ప్లేస్ లో రానా దగ్గుబాటి గారు చాలా బాగా సూటబుల్ అవుతారు. తర్వాత రావణుడికున్న అతిపెద్ద బలం తన కొడుకు ఇంద్రజిత్, ఈ క్యారెక్టర్ కి గోపిచంద్ గారు చాలా బాగుంటారు. నెక్స్ట్ భూమి చుట్టూ ఇరవై ఒక్కసార్లు తిరిగి క్షత్రియుడు అన్నవాడు కనిపిస్తే చాలు తన గొడ్డలితో రప్ప రప్ప నరికిన పరశురాముడు, ఈయన ప్లేస్ లో కట్టప్ప గారు అండ్ జగపతి బాబు గారు చాలా బాగా సూటబుల్ అవుతారు. నెక్స్ట్ తన బలం ఏంటో తనకే తెలియని అతి బలవంతుడు ఆంజనేయ స్వామి, ఈయన ప్లేస్ లో ఎన్టీఆర్ గారు అండ్ రిషబ్ శెట్టి గారు సెట్ అవుతారు. తర్వాత సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణు అవతారం, న్యాయాన్ని ధర్మాన్ని నాలుగు పాదాల మీద నిలబెట్టిన మహానుభావుడు ఆ శ్రీరాముడు. ఇంత గొప్ప క్యారెక్టర్ చేయాలంటే ప్రభాస్ గారే అందుకు సరిపోతారు. ఇందులో మీకు నచ్చిన వాళ్ళు ఎవరో కామెంట్ చేసి చెప్పండి. జై శ్రీరామ్.